Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి చేసిన నెగిటివ్ ఎనర్జీస్ అనేవి రివర్స్ అయ్యి వాళ్ళు దొరికిపోయారంట. ఎవరు వాళ్ళు, ఏ విషయం మీద చేశారు అనేది చూద్దామండి, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎస్, మీ విషయంలో హోమ్ పర్సన్ అండి, ఓకేనా? అవకాశం అయితే లేదు మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయడానికి, మీ ఇంట్లో పర్సన్కి అవకాశం లేదండి. అలాగే మీరు చేస్తున్న పనిని ఇబ్బంది పెట్టడానికి అయితే ఛాన్స్ లేదు. మీ విషయంలో ఎలాగైనా సరే మీ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చేసి నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయాయంట. ఈ ఈ రీడింగ్ ఆల్రెడీ నేను ఛానల్లో అప్లోడ్ చేశానండి, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, ఓకేనా? లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేసి దొరికిపోయి పోలీసులకు దొరికింది ఎవరు? వాళ్ళు చేసింది రివర్స్ అయిపోయి పోలీసులకు దొరికింది ఎవరు? ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, మీరు అనుకుంటుంది కరెక్టే, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా చేయాలని చెప్పి ఏయో ప్రయత్నాలు చేశారంటండి. అది తలకిందులు అయిపోయింది, అది వారి జీవితానికి తలకిందులు చేసేసింది. వాళ్ళు అనుకున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు డబ్బులు సంపాదించేద్దాం, వాళ్ళు సెటిల్ అయిపోదాం అని అనుకున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? సెలబ్రేషన్ కన్ఫర్మ్ అండి. మీ లైఫ్లో సెలబ్రేషన్ని చూడలేక వాళ్ళు చేస్తున్న ప పనులకి వాళ్ళే కర్మ అనుభవిస్తున్నారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు. ఎస్, ఒరాకిల్స్ ద్వారా క్లారిఫికేషన్ అడుగుదామండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట, కన్ఫర్మేషన్ ఏంజిల్. ఇన్ కేస్ ఎవరైనా లీగల్ మ్యాటర్స్లో ఉన్నా లేదా లీగల్ మ్యాటర్స్కి వెళ్దాం అనుకున్నా సరే, లీగల్గా ఏదైతే యాక్సెప్టబులో ఏది యాక్సెప్టబుల్ కాదో అనేది చూసుకోండి. అంటే ఏది తీసుకుంటారు సాక్ష్యాల కింద, ఏది తీసుకోరు అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోండి. అలాంటి విషయాలు ముందుగానే అన్ని సిద్ధంగా పెట్టుకోండి అని ఏంజిల్స్ సైన్ ఇస్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Okay, finger prints O T P scams చేస్తున్నారంటండి, ఓకేనా? కరెక్ట్. ఇందులో కొంతమంది హెల్ప్ కూడా చేస్తున్నారు వాళ్ళకి. మీరు ఒకవేళ వాళ్ళని రెడ్ హ్యా వాళ్ళని వాళ్ళు చేసిన కర్మకు వాళ్ళు శిక్ష పడేలా చెయ్యాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర ప్రూఫ్స్ ఓకే కావాలండి, ఓకేనా? మీకు అగెనిస్ట్గా ఏయో ఫేక్ ఎవిడెన్స్లు కూడా క్రియేట్ చేస్తున్నారంటే కొత్తగా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ చేయాలని మళ్ళీ కొత్త కొత్త పథకం అండి, ఓకేనా?
మీరు ఏదైతే చేస్తున్నారో అదే పని చేసుకుంటూ వెళ్ళండి. వాళ్ళు ఏం చేసినా, ఎలాంటి మ్యానిపులేషన్ గేమ్స్ ఆడినా, ఏ రకంగా మిమ్మల్ని ఆపాలి, ఇబ్బంది పెట్టాలని చూస్తున్నా సరే వాళ్ళని అస్సలు పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. మీరు మీలా ఉంటూ ఇంకో పది మందిని ఇన్స్పైర్ చేస్తున్నారు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. కన్ఫర్మేషన్. ఈ విషయంలో ఎవరెవరు ఉన్నారంటే నైబర్స్ ఉన్నారు, రిలేటివ్స్ ఉన్నారు. మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ రెగ్యులర్గా చేస్తున్న వాళ్ళ విషయం చేస్తున్న వాళ్ళలో నైబర్స్ ఉన్నారండి. ఓకేనా? God is your back. మీరు అస్సలు అలోన్ కాదు. మీ డివైన్ మీకు ప్రొటెక్షన్ చేస్తుంది. ఏది ఏమైనా సరే ఎవరితో మాట్లాడుతున్నా సరే క్లియర్గా మాట్లాడుకోండి. ఒకటికి రెండు సార్లు క్లియర్గా మాట్లాడుకోండి. ఓకేనా? వాళ్ళు ఏంటంటే వాళ్ళ కర్మ అనేది వాళ్ళకి ఎలా రివర్స్ అయిందంటే ఒక గర్ల్ కోసం వాళ్ళు ఫైటింగ్ చేసుకుంటున్నారంట. చివరికి ఒకరికొకరు ఆర్గ్యూ చేసుకోవడం, ఫైటింగ్లు చేసుకోవడం లాంటివి చేసుకుంటున్నారు. అండ్ మీరేంటంటే అవాక్నింగ్ అవాక్నింగ్ స్టేజ్లో ఉన్నారండి, ట్రాన్స్ఫర్మేషన్ స్టేజ్లో ఉన్నారంటే మీ చెట్టు మీ చుట్టూ ఇంతకాలం జరుగుతున్నదంతా కూడా తెలుసుకొని రియాలిటీ ఇది, ఈ వీళ్ళు ఈ రకంగా ఆలోచిస్తున్నారు, ప్రస్తుతం నా పరిస్థితి ఇది, అండ్ ఫ్యూచర్లో నేను ఇది ఇది చేయగలను, ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. అంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకునే స్టేజ్లో ఉన్నారు. స్పిరిచువల్ అవేక్నింగ్ అనేది జరుగుతుంది. ఓకేనా మీలో? ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఎస్, మీరు ఏదైతే చేయాలి అనుకున్నారో వన్ ఇయర్ బ్యాక్ ఏదైతే అనుకున్నారో ప్రస్తుతం మీరు ఆ స్థానంలో ఉన్నారు. అలాగే ఇప్పుడు ఏదైతే అనుకుంటున్నారో ఫ్యూచర్లో కూడా చేస్తారు. ఏది చేయాలో చేయాలనుకున్నారో గతంలో చేయాలి చేయాలి అనుకునేది ఇప్పుడు చేస్తున్నారు. అండ్ ఇప్పుడు చేయాలి అనుకున్నది కూడా ఫ్యూచర్లో ఖచ్చితంగా చేసి సాధించి తీరుతారు. సో మీ లైఫ్లో మేనిఫెస్టేషన్స్ అనేవి చాలా బాగా వర్క్ అవుతున్నాయండి. ఓకేనా? జర్నల్స్ రాసేవాళ్ళు, అఫర్మేషన్స్ చదివే వాళ్ళు కంటిన్యూ చేయండి. అండ్ ఇంకా స్టార్ట్ చేయకపోతే కొత్త వాళ్ళైనా సరే స్టార్ట్ చేయండి. ఓకేనా? ఒక పెన్ను పేపర్ తీసుకోండి. మీ యొక్క డ్రీమ్ ఏంటి అండ్ మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు అనేది అందులో రాసుకోండి. ఓకేనా? ఇప్పుడు నేను tarot reader ని, I may become a tarot reader, I may become a tarot coach. మీరు ఏది అవ్వాలనుకుంటే అలాగా. ఓకేనా? I'm become a YouTuber. ఆ విధంగా మీరు ఏం అవ్వాలనుకుంటున్నారు అనేది ప్రజెంట్ టెన్స్లో రాయండి. ఓకేనా? ప్రస్తుతం జరుగుతుంది అని రాయండి. అండ్ డైలీ కూడా వాటిని చదవండి. మీరు ఇంటర్నెట్లో సెర్చ్ చేసినా సరే దేనికి సంబంధించిన దానికి దొరుకుతాయి. ఓకేనా? మనీకి మనీ అంటే మనీకి మనీ విషయంగా కొంచెం మేనిఫెస్ట్ చేయాలి అనుకుంటున్నారంటే మీ లైఫ్లో రియాలిటీని మీరు మాత్రమే క్రియేట్ చేసుకోగలరు. ఓకేనా? సో మనీ అఫర్మేషన్స్ అని కొట్టండి, చాలా వస్తాయి. అందులో మీకు ఏది మంచిది సూటబుల్ అనిపిస్తుందో దాన్ని ఫోన్లో నోట్ ప్యాడ్ ఉంటుంది కదా, ల్యాప్టాప్లో అయినా నోట్ ప్యాడ్ ఉంటుంది కదా, సో అక్కడ కాపీ పేస్ట్ చేసుకోండి. లేదా మీకు పెన్ను పేపర్ ఉంటే మరీ మంచిది, పెన్ను పేపర్ మీద రాసేసుకోండి మీకు నచ్చిన అన్నీ కూడా. ఇది మనీకి, ఇది ఫ్యామిలీకి, ఇది లవ్కి, ఇది చిల్డ్రన్స్ లైఫ్కి, ఇది ఫ్యూచర్కి అని. లేదా ఆల్ అన్నీ కలిపి కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ లైన్స్ రాసుకోండి, ఒక్కొక్క దానికి ఒక్కో లైన్ కింద. డైలీ పొద్దున్న లెగ్గానే మార్నింగ్, ఓకేనా, దాన్ని ఒకసారి చదవండి. ఏంజిల్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మీకు మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు, మీ వాళ్ళని కాపాడుతున్నందుకు మీ ఏంజిల్స్కి, డివైన్స్కి, పితృదేవులకి అందరికీ కూడా గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్, గ్రాటిట్యూడ్ అని చెప్పండి, thanks అని చెప్పండి. ఓకేనా?
రెగ్యులర్గా కొన్ని రోజులు అయితే చేసి చూడండి, పక్కాగా మీకైతే చాలా అంటే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది, ఓకేనా? ప్రస్తుతం మీరు ఏదైతే డిసైడ్ అయ్యి రాసుకొని మిమ్మల్ని మీరు దానికి సిద్ధం చేసుకుంటున్నారనమాట, ఓకేనా? సో మనం ఆలోచించే విధానం కానించి అమలు చేసే ఒక ప్రక్రియ ఇది. స్టార్టింగ్ ఆలోచించిన తర్వాత రాసుకుంటారు కదా, ప్రతిరోజు మీరు గ్రాటిట్యూడ్ చెప్తూ అక్కడ ఏం చేశారు, మీరు అన్నీ రాసి మీరు అవ్వాలనుకున్న అన్ని ప్రాక్టీస్ చేస్తున్నారు, thanks చెప్తున్నారు. సో ఆబ్వియస్లీ ఆ పని మీరు చేస్తారు కదా. సో నెక్స్ట్ అది చేసుకుంటూ వెళ్తే మీరు వెళ్ళాల్సిన స్థానానికి ఖచ్చితంగా వెళ్తారు. మీ ఏంజిల్స్, మీ యొక్క చుట్టూ అట్మాస్ఫియర్ కూడా మీరు చేయాలనుకున్న దానికి పాత్ అనేది క్లియర్గా ఉంటుంది, ఓకేనా? సక్సెస్ అనేది కన్ఫామ్ అండి మీ లైఫ్లో, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మీ విషయంలో కొంతమంది రూమర్స్ కూడా చెప్తున్నారంట, బట్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి ఆన్ టైంలో. No no need to worry, ఓకేనా? ఏంజిల్ ఇంకా చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు మన కలెక్టివ్కి? ప్లీజ్ చెప్పండి ఏంజిల్స్. ఏ రకంగా కూడా మీ లైఫ్లో మీకు రావాల్సిన దాన్ని ఆపలేరు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. ఛాన్సే లేదు, మీరు ఎక్కడ కూడా స్టక్ అవ్వరు లైఫ్లో. అలా just go with the flow అండి, ఓకేనా? హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్, ఇంకా అన్ని విషయాలలో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. అండ్ ఎవరైతే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారో వాళ్ళు లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అయిపోతున్నారు, రివర్స్ అయిపోయి కొంతమంది మనీ పోగొట్టుకుంటున్నారు. సో ఈ విధంగా ఎప్పటికప్పుడు మీ విషయాల్లో ఎవరైతే కర్మ అనుభవిస్తున్నారో, ఎవరు ఏ రకంగా ఆలోచిస్తున్నారు అనేది రీడింగ్స్ చేస్తూ ఉంటాను. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. వారి యొక్క కుట్రలు ఎక్కడి దాకా వచ్చాయి, ఏమేం జరుగుతుంది ప్రస్తుతం అనేది కూడా ఛానల్లో అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి, ఓకేనా? మీ లైఫ్లో జస్టిస్ అయితే కన్ఫర్మ్ అండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ విషయంలో? మనీ ఇచ్చి అవకాశమే లేదు మీ లైఫ్లో. వేరే వాళ్ళకి మనీ ఇచ్చి, వేరే వాళ్ళ దగ్గర తీసుకొని మనీ ఇచ్చి పుచ్చుకొని మీ జీవితంలో జరగాల్సిన అవకాశాలను ఆపడానికి కానీ, ఇంజస్టిస్ అన్యాయం చేయడానికి కానీ ఏ రకంగా అవకాశం లేదండి. ఇది డివైన్ కన్ఫర్మేషన్, ఓకేనా? Future confirmation. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి. Thank you for watching.